ఉల్లిపాయల ధర భారీగా పెరగబోతోందని మనకు ఒక అప్డేట్ వచ్చింది. జనరల్గా మనకు ఉల్లిపాయలు అనేవి రోజు అవసరమే. మనం ఇళ్లలో రోజు ఏ వంట చేయాలన్నా, టిఫిన్ చేయాలన్నా, బ్రేక్ఫాస్ట్ ప్రతి దానికి కూడా ఉల్లిపాయలు అవసరం ఉంటాయి. ఇళ్లలో టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఎట్లా వాడాల్సి వస్తుందో ఉల్లిపాయలు కూడా డైలీ మనం వాడుతూ ఉంటాం. అట్లాంటి ఉల్లిపాయల ధర ఆల్రెడీ ఒక 2-3 నెలల నుంచి చాలా ఎక్కువ ఉంది. బయట మార్కెట్లలో కేజీ 40 నుంచి 60 రూపీస్ ఉంది. ఇంకా హై ప్రీమియం క్వాలిటీ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ రేటు ఉంది. అట్లా ధర పెరిగే ఇప్పటికే చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అదే సమయంలో ఇప్పుడు ధర మరింత పెరుగుతుంది అనే వార్త ఒకటి వచ్చింది. అసలు ఈ ధర ఎందుకు పెరగబోతోంది అనేది చూస్తే మనకు ఇతర రాష్ట్రాల నుంచి ఈ ఉల్లిపాయల దిగుబడి అనేది బాగా తగ్గిపోయింది, సప్లై దిగుమతి తగ్గింది. అందువల్ల వేరే రాష్ట్రాల నుంచి ఉల్లిపాయలు రావడం అయిపోతే, ముఖ్యంగా మహారాష్ట్రలో నాసిక్ నుంచి ఉల్లిపాయలు రావాల్సి ఉంటుంది, కానీ అది తక్కువగా వస్తుంది మార్కెట్కి, అందువల్ల ధర ఎక్కువగా ఉంటుంది. అదే సమయంలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉల్లి పంట అనేది చాలా తక్కువగా ఉంది. దానికి తోడు ఈ మధ్య కురిసిన భారీ వర్షాల వల్ల ఈ ఉల్లి పంట బాగా దెబ్బతింది. ఈ ప్రొడక్టివిటీ అనేది బాగా తగ్గి మార్కెట్కి వచ్చే పంట తక్కువగా ఉంది. ఈ కర్నూలు మార్కెట్లో క్వింటాలు ఉల్లిపాయ ధర ప్రజెంట్ 3700 దాకా ఉంది. అంటే కేజీ 37 హోల్సేల్లోనే ఉంది. అక్కడ నుంచి రిటైల్కి రావడానికి ఇక చిన్న వ్యాపారుల దగ్గరికి వచ్చేటప్పటికి అది 60-70 రూపాయలకి అట్లా వెళ్ళిపోతుంది. ఈ ధర మరింత పెరగడం వల్ల దాదాపు 100 కేజీ 100 రూపాయలు కూడా చేరొచ్చు అని అంటున్నారు. అందువల్ల ఉల్లిపాయల విషయంలో ఇప్పటి నుంచే కొంచెం జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా ఎక్కువ ఉల్లిపాయలు కావాలనుకుంటే ముందుగానే కొంచెం స్టాక్ పెట్టుకోవడం మంచిదనే వార్తలు వస్తున్నాయి. అయితే ఉల్లిపాయలను మనం స్టాక్ పెట్టుకోవాలంటే కొంచెం పొడిగా ఉండే ఉల్లిపాయలు లాంటివి కొనుక్కోవాలి. అట్లాగే అవి గాలి బాగా తగిలే ప్రదేశంలో ఉంచాలి. ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి ఒకే చోట కుప్పగా ఉంచితే, రాశిలా ఉంచితే అవి గాలి అందకపోవడం వల్ల లోపల కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఓపెన్గా ఒక ప్రదేశంలో పరిచినట్లుగా ఉంచినట్లయితే ఉల్లిపాయలకు బాగా గాలి అంది అవి కనీసం ఒక 2 నెలలైనా నిల్వ ఉంటాయి. అయితే ఉల్లిపాయల పంట ధర పెరిగితే వెంటనే ధర తగ్గడం చాలా కష్టం. ఎందుకంటే ఒకసారి ఉల్లిపాయ పంట వేస్తే దాని నుంచి ఉల్లిపాయలు రావడానికి కనీసం 100 నుంచి 150 రోజులు పడుతుంది. అన్ని రోజుల పాటు ధర తగ్గడం అనేది కష్టం అవుద్ది. కాబట్టి ఒకసారి పెరిగిన ధరలు మళ్ళీ తగ్గడం అనేది చాలా టైం పడుద్ది. కాబట్టి ఎవరైనా ఉల్లిపాయలు అనేది ముందుగానే జాగ్రత్త చేసుకుంటూ జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటే ఎక్కువ కాలం వీలవుతుంది, వాడుకోవడానికి వీలవుతుంది. తద్వారా ఈ పెరిగే ధరల నుంచి కొంతవరకు భారం తగ్గించుకున్నట్లు అవుతుంది. ఏదేమైనా ఈ ఉల్లిపాయలు ఆల్రెడీ ఎక్కువ ధర ఉండి మళ్ళీ పెరుగుతోంది అనే వచ్చిన వార్త ఇప్పుడు కొంచెం కొంచెం మన తెలుగు రాష్ట్రాల్లో పేదవారు, మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇబ్బందికరమే అనుకోవాలి.